నేను ఇందిరమ్మ కాలనీ 11 సచివాలయం 21వ వార్డులో మా యొక్క 11 సచివాలయాన్ని మా 21వ వార్డు నుంచి నిర్ణయం తీసుకొని మా విధులకి రాజీనామా చేయడం జరిగింది. మేము గత 4.5 సంవత్సరాలుగా వాలంటీర్లుగా కొన్ని వర్గాలు విధుల నుంచి ఆపివేయడం జరిగింది. అందుకు మాకు నచ్చలేదు. అది ఫస్ట్. సెకండ్, మా ప్రయత్నం అనేది, హత్య ప్రయత్నం అనేది ప్రతి ఒక్క వాలంటీర్ని కూడా బాధించడం జరిగింది. దీని నిరసనగా మేమందరం కూడా ఆయనకు తోడుగా ఉన్నాం. మా ఎమ్మెల్యే సమ్మంగి చిన్నప్పలనాయుడు గారికి కూడా తోడుగా ఉన్నామని.
నేను ఇందులో జాయిన్ అయింది నాకు దగ్గర దగ్గర ఇప్పుడు 36 సంవత్సరాలు అండి. నాకు 30 సంవత్సరాల వరకు కూడాను ఉద్యోగం ఎవరు ఇవ్వలేదు. నేను చదివాను, నా చదువు తగ్గట్టుగా చూసుకున్నాను. కానీ జగన్ గారు వచ్చి 2,33,000 మందికి ఉద్యోగాలు ఇచ్చారు. అది 5,000 కానివ్వండి, మాకు అది మా కుటుంబాన్ని పోషించుకోవడానికి అది చాలా అవసరం మాకు. ఎందుకంటే మా భర్తలు సరిగ్గా లేరు, మేము కూడా చాలా అవస్థలు పడుతున్నాం. అలాంటి టైంలోనే ఇలాగ చేసి ఎలక్షన్లకు దూరంగా ఉండమన్నారు. మేము పార్టీ తరపున చేస్తాము అంటే పార్టీకి మాకు ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళ తరపున మేము అంటాం, కానీ వాళ్ళకే వేసేయండి, మీరు చెడ్డ వాళ్ళకి వేయకండి అనే విషయం మేము అనట్లేదు. మీకు ఎవరు మంచి చేస్తారో వాళ్ళకి వేయమన్నాము. మేము అంతకు మించి మేము ఎవరికి చెప్పట్లేదు. మేమేం కూలీలు చేసుకొని తిరగడానికైనా సరే మేము బస్తాలు ఎత్తుకొని అవన్నీ చేయట్లేదు. గౌరవంగా వార్డుల్లోకి వెళ్తున్నాం, గౌరవంగానే వస్తున్నాము. మేము ఎవరికి కూడా చెడ్డ చేయడానికి దిగలేదు ఇందులోనికి. అలా
సామూహిక రాజీనామా అంటే వాలంటీర్స్ ఈరోజు నా వార్డు పరిధి 21వ వార్డు పరిధిలో సుమారు 14 మంది వాలంటీర్స్ మరి ఉద్యోగం చేయడం జరుగుతుంది. మరి వీరంతా కూడా వాళ్ళకు అంటే జరిగిన అవమానాలు కానివ్వండి, ఇంటి నుంచి బయటకు వచ్చేసరికి మరి అపోజిషన్ పార్టీ వాళ్ళు ఫోటోలు తీసి మీకు ఏదో ఈసీ కంప్లైంట్ చేస్తామనో లేకపోతే ఇంకో విధంగా వాళ్ళని బాధిస్తున్నారు. మరి వాళ్ళంతా కూడా గత కొద్ది రోజులుగా నాకు చెప్పడం అయితే జరిగింది. కానీ ఆలోచించండి, ఆలోచించి అడిగే ఏంటంటే మాకు ఈరోజు బ్రతుకు పెట్టిన మా జగన్మోహన్ రెడ్డి గారికి సీఎంగా గెలిపించుకోవాలనే ఒక ఆలోచనలో మా తాలూకు ఉద్యోగాలకు కూడా మేము స్వచ్ఛందంగా విధుల నుంచి బయటకు వచ్చి మరి పార్టీ విషయంలో అవ్వచ్చు, లేదు వాళ్ళకి అటాచ్ అయిన పబ్లిక్తో సర్వీస్ చేయడానికైనా వాళ్ళు పూర్తి స్థాయిలో మళ్ళీ రేపటి నుంచి మా పాత విధులు మేము నెరవేరామండి, మా పనులు మేము చేసుకుంటామండి. దానికి మాకు స్వేచ్ఛ కావాలి. మరి ఆ స్వేచ్ఛ అనేది మరి చాలామంది మరి తెలుగుదేశం సభ్యులు ఎవరో మరి బయట వాళ్ళు వాళ్ళకి పెడుతున్న ఇబ్బందులను వాళ్ళు భరించలేక ఈరోజు
జై జగన్! మీరు సిద్ధమా? మేము సిద్ధం. దేనికైనా రెడీ.
జై జగన్, జై జగన్, జై జగన్.